Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు వారు మనకు ఈరోజు ఇచ్చిన ఈ వాగ్దానం ఎంతో గొప్పది. మనము వేటి కొరకు ఆకలి దప్పులు గలవారమైన నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. మరి మనము వేటి కొరకు లోకానుసారంగా ఆకలి కొని ఉన్నామా, దేవుని కొరకు నీతి కొరకు ఆకలి కొని ఉన్నామా ఆలోచించుకుని మనము ఈ ఉదయకాల సమయంలో మన స్థితిగతుల్ని, మన పరిస్థితిని మనం మార్చుకోగలిగితే, చాలామంది పాపము కొరకు, లోకాశల కొరకు ఆకలిగొని ఉంటారు. ఇది లోకానుసారమైన ఆహారం గురించి కాదు, కానీ ఆత్మీయత, హృదయానికి సంబంధించిన ఆహారము. మనము దేవుని కొరకు, మనం నీతి కొరకు మనం చేసే ప్రతి పనిలో యథార్థత ఉండాలి. మనము ఈ పాపం లోకము నుండి, మనము పాపము నుండి వేరుపరచబడి ఆయన నీతి కొరకు ఆకలిగొని ఉంటే ఆయన వాక్యం ద్వారా నిన్ను తృప్తిపరచనై ఉన్నాడు. ఉదయకాల సమయంలో ఇంకా నీవు లోకంలో బ్రతుకుతున్నట్లయితే, నీ బ్రతుకును సరిచేసుకున్నట్లయితే, దేవుని కొరకు మనం ఎదురు చూచినట్లయితే ఆయన నీ హృదయాన్ని తృప్తిపరిచే దేవుడండి. మరి ఉదయకాల సమయంలో నీవు నిన్ను సరిచేసుకుని ఆయన కొరకు బ్రతుకుతావా? నీతిగా ఆకలి దప్పులు కలిగి ఉన్నవారు ధన్యులు అంటున్నారండి. ఆయన అట్టి నీతి మరి ఈరోజు నీవు కలిగి ఉండి తీర్మానం తీసుకుని ఉంటే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.